Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో గుత్తి వంకాయ కూర చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని లో ఫ్లేమ్లో ఈ పల్లీలను ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, చిన్న చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని దోరగా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం, మీ రుచికి సరిపడినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వంకాయలను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ చేసుకున్న మసాలా ఉంది కదండి, దాన్ని ఈ వంకాయల్లోకి పెట్టుకుని వంకాయలన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన మసాలాను కూడా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే మనం ముందుగానే మసాలా పెట్టుకుని పక్కన పెట్టుకున్న వంకాయలు వేసుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో ఈ వంకాయలను మగ్గించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి వంకాయలు చెదిరిపోకుండా మరొక వైపుకు నెమ్మదిగా తిప్పుకోవాలండి. ఇలాగా అన్ని వంకాయలను రెండో వైపుకు తిప్పుకున్న తర్వాత మరలా మూత పెట్టుకుని మరొక 5 నిమిషాల పాటు ఈ వంకాయలను మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే వంకాయలు మెత్తగా మగ్గిపోయి ఉంటాయండి. మిగిలిన మసాలా ఉంది కదా, అదంతా కూడా ఇప్పుడు ఇక్కడ యాడ్ చేసుకోవాలి. వంకాయలు మెత్తగా మగ్గిపోయాయి కాబట్టి వంకాయలు విరిగిపోకుండా ఈ మసాలా అంతా కూడా అడుక్కు వెళ్ళి ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా నెమ్మదిగా కలుపుకోవాలండి. ఇలా అంతా కూడా నెమ్మదిగా కలుపుకుని ఈ మసాలా అంతా కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి మీ పులుపుకు తగినట్టుగా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. మీ రుచికి సరిపడినట్టుగా సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని 3 మినిట్స్ పాటు ఈ కూరను ఉడికించుకోవాలి. 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ ఇలా సెపరేట్ అయి ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని అంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఉండే gutti vankaya curry రెడీ అయిపోయింది. నేను చేసిన ప్రాసెస్లో ఈ gutti vankaya curry మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.